Hello guys, welcome to Sahanam logics. మనం ప్రీవియస్ సెషన్లో మోడల్ 1, మోడల్ 2, మోడల్ 3 డిస్కస్ చేసుకున్నాం. ఫార్ములా ఏ విధంగా వచ్చింది, కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా డిస్కస్ చేసుకున్నాం. మరి ఈ సెషన్లో మోడల్ 1లో క్వశ్చన్స్ని చూద్దాం. బేసిక్ లెవెల్ నుంచి మీడియం లెవెల్, మీడియం లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు క్వశ్చన్స్ అనేటివి మనం చెక్ చేద్దాం. ఓకేనా గాయ్స్? ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఏమిచ్చాడో. ఒక క్రికెట్ టీంలో సాయి కిరణ్ యొక్క బ్యాటింగ్ ర్యాంకు అనేది మొదటి నుంచి 7వ స్థానంలో, అలాగే అదే సమయంలో చివరి నుండి 26వ స్థానంలో ఉన్నాడు. అయినా మొత్తం క్రికెట్ టీంలో ఎంతమంది పాల్గొన్నారు అన్నమాట క్వశ్చన్ అలా అడిగాడు. ఒకసారి క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి. సాయి కిరణ్ యొక్క స్థానం మనకు రెండు చివర్ల నుండి ఇచ్చాడు. టోటల్ కనుక్కోమంటున్నాడు. మనకు రెండు చివర్ల నుంచి ఒక స్థానం ఇచ్చి టోటల్ కనుక్కోమంటే ఫార్ములా ఏం చేస్తాం? రెండు పొజిషన్స్ని యాడ్ చేసి -1 చేస్తాం. -1 ఎందుకు చేస్తాం? మీకు ఒక ట్రిక్ చెప్పాను, గుర్తుందా? ఎప్పుడైతే మనం 2 పొజిషన్స్ని యాడ్ చేస్తున్నామో -1 చేయాలి. అలాగే 2 పొజిషన్స్ని ఎప్పుడైతే సబ్ట్రాక్ట్ చేస్తున్నామో అప్పుడు +1 యాడ్ చేయాలి. ఓకేనా? ఈ ట్రిక్ గుర్తుంది కదా? ఇప్పుడు చేద్దాం రండి. మోడల్ 1 ఏంటి? మోడల్ 1 ఏంటి? టోటల్ కనుక్కోమన్నాడు కదా. Total equal to left side plus right side value plus -1. Left side value ఎంత? 7, 7th rank. కుడివైపు నుంచి ర్యాంక్ ఎంత? సాయి కిరణ్ 26th rank, -1, 32 అనేది రైట్ ఆన్సర్ అన్నమాట. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఈ డయాగ్రామ్ చూడండి. ఎవరు? సాయి కిరణ్ కదా. సాయి కిరణ్ సాయి కిరణ్ సాయి కిరణ్ సాయి కిరణ్ ఒకటి పైనుంచి మొదటి నుంచి ఎన్నవ స్థానంలో ఉన్నాడు? 7th పొజిషన్లో ఉన్నాడు. అలాగే చివరి నుండి సాయి కిరణ్ ఎన్నో పొజిషన్లో ఉన్నాడు? 26th పొజిషన్లో ఉన్నాడు. మనకు సాయి కిరణ్ యొక్క స్థానం రెండు చివరి నుంచి తెలుస్తుంది. తెలిసినప్పుడు మనం ఏం చేస్తాం? టోటల్ కనుక్కోవాలంటే total equal to left side value plus right side value -1 చేస్తున్నాం. 7th position plus 26th position -1. Answer అనేది 32.
ఆన్సర్ అనేది 32. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. ఒక స్కూల్ అసెంబ్లీ సమయంలో దివ్య యొక్క స్థానం మొదటి నుంచి 20వ స్థానం, అలాగే అదే సమయంలో చివరి నుండి దివ్య యొక్క స్థానం 65వ స్థానం అయినా స్కూల్ అసెంబ్లీలో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అన్నది ప్రశ్న. బాగా అబ్జర్వ్ చేయండి. మనకు దివ్య యొక్క స్థానం మొదటి నుండి ఇచ్చాడు, చివరి నుండి ఇచ్చాడు. టోటల్ కనుక్కోమంటున్నాడు. సో మనం టోటల్ కనుక్కోవడానికి ఏం చేయాలి? టూ సైడ్స్ని యాడ్ చేసి -1 చేయాలి. ఓకేనా? ఇప్పుడు మోడల్ 1 ఏందో చూద్దాం. మోడల్ 1 ఏంటి? Model 1 total equal to left side plus right side -1. మొదటి నుంచి ఎన్నవ స్థానం? 20వ ప్లేస్లో ఉంది దివ్య. చివరి నుండి ఎన్నవ ప్లేస్లో ఉంది? 65వ ప్లేస్లో ఉంది. -1. 84 is the right answer. మొత్తం స్కూల్ అసెంబ్లీ సమయంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారంటే 84 మంది అన్నమాట. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలి అంటే ఇప్పుడు చూడండి, మనం ఎవరి స్థానం కనుక్కోవాలి? దివ్య స్థానం మనం కనుక్కోవాలి. దివ్య స్థానం మొదటి నుంచి ఫస్ట్ నుండి అనమాట. ఫస్ట్ నుండి ఎంత? మొదటి నుంచి 20వ స్థానం, 20th place. అలాగే లాస్ట్ నుండి చివరి నుండి ఎన్నవ స్థానం? 65వ పొజిషన్లో ఉంది. అయినా టోటల్ ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనేది కనుక్కోమంటే total equal to left side value right side value -1. Two positions add చేస్తున్నాం. 20 + 65 -1, ఆన్సర్ వచ్చేసి 84. అంటే స్కూల్ అసెంబ్లీ సమయంలో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? 84 మంది. ఓకేనా? థర్డ్ క్వశ్చన్ చూడండి ఏమిచ్చాడో. ఒక సినిమా హాల్లో రాజు యొక్క స్థానం ఎడమ వైపు నుంచి లెక్కిస్తే 14వ స్థానం, అలాగే కుడివైపు నుంచి లెక్కిస్తే రాజు యొక్క స్థానం 61వ స్థానం. అయినా మొత్తం థియేటర్లో ఎన్ని సీట్లు ఉన్నాయి అని కనుగొనమంటున్నాడు. ఒకసారి క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి, ఏమిచ్చాడో. రాజు యొక్క స్థానం థియేటర్లో మొదటి నుంచి 14వ స్థానం అంట, చివరి నుండి 61వ స్థానం అంట. అయినా మొత్తం సీట్లు ఎన్ని కనుగొనమంటున్నాడు. ఓకేనా? ఇప్పుడు మోడల్ 1 ఏంటి మనకు తెలిసిందే కదా. మోడల్ 1 ఏంటి?
Left side value plus right side value minus 1, 2 పొజిషన్స్ని add చేసి -1 చేయాలి. ఇప్పుడు చూడండి, Left సైడ్ పొజిషన్ ఏంటి? 14వ పొజిషన్, 14వ సీట్లో కూర్చున్నాడు. కుడివైపు నుంచి ఎన్నో పొజిషన్లో కూర్చున్నాడు? 61 పొజిషన్లో కూర్చున్నాడు. అంటే 74వ పొజిషన్. అంటే థియేటర్లో మొత్తం 74 సీట్లు ఉన్నాయని అర్థం అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే డయాగ్రామ్ చూడండి. మనకి ఎవడు కావాలి? రాజు. మనకు రాజు యొక్క స్థానం కావాలి. మనకు రాజు యొక్క స్థానం, రాజు యొక్క స్థానం Left సైడ్ నుంచి ఏంటి? 14వ పొజిషన్. అలాగే రాజు యొక్క పొజిషన్ కుడివైపు నుంచి, రైట్ సైడ్ నుంచి, కుడివైపు నుంచి 61 61th position అన్నమాట. ఇప్పుడు టోటల్ థియేటర్లో మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయని కనుక్కోమంటే 2 పొజిషన్స్ని యాడ్ చేసి 14 + 61, 2 పొజిషన్స్ యాడ్ చేసి -1 చేయాలి. అంటే 74 is the correct answer. ఓకేనా గైస్? ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఏమిచ్చాడో. ఒక ఇంటర్వ్యూలో అభ్యర్థులందరూ ఒక వరుసలో నిలబడ్డారనమాట. ఆ వరుసలో రహీం అనే వ్యక్తి మొదటి నుంచి 15వ స్థానంలో ఉన్నాడనమాట. అయినా అదే వ్యక్తి చివరి నుండి 85వ స్థానంలో ఉన్నాడనమాట. అయితే మొత్తం ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత అని క్వశ్చన్ అడిగాడు. ఇప్పుడు ఆన్సర్ ఏంటి? క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు బాగా అబ్జర్వ్ చేయండి. మొదటి నుంచి 15వ పొజిషన్లో రహీం ఉన్నాడు. అదే విధంగా చివరి నుండి 85వ పొజిషన్లో రహీం ఉన్నాడు. ఓకేనా? టోటల్ ఎంతమందో కనుక్కోమంటున్నాడు. సో మనకు ఆన్సర్ ఏంటి అంటే, ఆన్సర్ ఏంటి? ఆన్సర్ అనేది మీరే కనుక్కోవాలి. ఓకేనా? నేను ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్ని 3 ఎగ్జాంపుల్స్తో చెప్తాను. మీరు ఫోర్త్ క్వశ్చన్ అనేది మీరే ఆన్సర్ చేయాలి. ఈ ప్రొసీజర్ అనేది మనం ఫాలో అవుదాం. ఓకేనా? ఎప్పుడు క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ అనే కాదు, నేను అల్టిమేట్ ఏంటంటే మీరు క్వశ్చన్ మీరు సొంతంగా చేయాలి. పెన్ను పేపర్ పెట్టండి, ఆన్సర్ రైటో రాంగో అనవసరం. ఫస్ట్ అయితే మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే దానంతటా అదే ఆన్సర్స్ వస్తాయి. ఓకేనా గైస్? ఈ ప్రొసీజర్ ఫాలో అవుదామా? ఓకే. ఫస్ట్ 10 మెంబర్స్ ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ పెడతారో వాళ్ళు కామెంట్లో ఆన్సర్ పెట్టి మీ నేమ్ అనేది పక్కన టైప్ చేయండి. ఓకేనా? చూద్దాం ఎవరు కరెక్ట్ ఆన్సర్ పెడతారు. ఫిఫ్త్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి.
శివాజీ అనే ఒక స్టూడెంట్కి క్రికెట్ అంటే బాగా ఇష్టం అంట. అతను ఒక స్టేడియంకి వెళ్ళాడు. ఆ క్రికెట్ స్టేడియంలో అతని సిట్టింగ్ పొజిషన్ అనేది ఎటువైపు నుంచి చూసినా 150వ సీట్లో కూర్చున్నాడు అనమాట. అయితే ఆ క్రికెట్ స్టేడియంలో మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి అన్నది కనుగొనమంటున్నాడు. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి గైస్. ఏమిచ్చాడు? శివాజీ యొక్క స్థానం ఎటువైపు నుంచి చూసినా 150 సీట్లో కూర్చున్నాడు అనమాట. సో టోటల్ స్టేడియంలో ఎన్ని సీట్లు ఉన్నాయో కనుగొనమంటున్నాడు. మనకు మోడల్ 1 తెలుసు కదా, మనకు మోడల్ 1 ఏంటి తెలుసు కదా, ఏమిచ్చాడు? టోటల్ కనుక్కోవాలంటే left side position plus right side position -1. Shivaji యొక్క స్థానం ఎటువైపు నుంచి చూసినా, ఇది ఒకటి బాగా అబ్జర్వ్ చేసుకోండి, ఎటువైపు నుంచి చూసినా అంటే ఎడమ వైపు నుంచి చూసినా 150వ సీట్లో కూర్చున్నాడు, కుడివైపు నుంచి చూసినా 150వ సీట్లోనే కూర్చున్నాడు అనమాట. అది అర్థం. ఓకేనా? ఇండైరెక్ట్గా అడిగాడు, -1 చేస్తున్నాం. ఇప్పుడు ఎంత ఆన్సర్? 299. ఆన్సర్ అనేది 299. ఓకేనా? మొత్తం స్టేడియంలో ఎన్ని సీట్లు ఉన్నాయంటే 299. ఓకేనా? ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఇక్కడ చూడండి, మనకు కావాల్సింది ఎవరిది? శివాజీ. శివాజీ మనకు కావాల్సింది శివాజీ యొక్క పొజిషన్. శివాజీ యొక్క పొజిషన్ అనేది ఎటువైపు నుంచి చూసినా 150 పొజిషన్ అనమాట. ఎటువైపు నుంచి చూసినా 150 పొజిషన్. Left సైడ్ నుంచి ఎంత పొజిషన్? ఎటువైపు నుంచి చూసినా అంటే 150 పొజిషన్. అలాగే కుడివైపు నుంచి చూసినప్పుడు, రైట్ సైడ్ నుంచి చూసినప్పుడు శివాజీ యొక్క స్థానం 150. అంటే టోటల్ ఎంత? 2 పొజిషన్స్ని యాడ్ చేసి -1 చేయాలి. చేస్తే 299 అనేది ఆన్సర్ వస్తుంది. ఓకేనా గాయ్స్? సిక్స్త్ క్వశ్చన్ చూడండి ఏమిచ్చాడో. ఒక ట్రైన్ బోగీలో మహేష్ ముందు నుండి 31వ స్థానంలో కూర్చున్నాడు అనమాట. కానీ మహేష్ను వెనక వైపు నుండి లెక్కించినా కూడా 31వ సీట్లోనే కూర్చున్నాడు అనమాట. అయినా ఆ ట్రైన్ బోగీలో మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి అని ప్రశ్న అడిగాడు అనమాట. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, ఏమిచ్చాడు? మహేష్ యొక్క స్థానం మొదటి నుంచి 31వ సీట్లో కూర్చున్నాడంట, చివరి నుంచి కూడా 31వ సీట్లో కూర్చున్నాడంట. అయినా మొత్తం బోగిలో ఎంతమంది ఉన్నారో కనుక్కోమంటున్నాడు మనకి టోటల్. సో మోడల్ 1 మనకు తెలుసు కదా, ఏమిచ్చాడు? మోడల్ 1 మోడల్ అంటే టోటల్ కనుక్కోమంటే left side position right side position -1. Total కనుక్కోవాలంటే 2 పొజిషన్స్ని add చేసి -1 చేయాలి. ఓకేనా? Left సైడ్ నుంచి మహేష్ యొక్క స్థానం ఎంత? 31. రైట్ సైడ్ నుంచి 31వ స్థానమే, చివరి నుంచి, మొదటి నుంచి చివరి నుంచి అనమాట. ఓకేనా? -1 చేస్తే 61 అనేది ఆన్సర్ వచ్చింది. ఓకేనా? అంటే మొత్తం బోగీలో ఎన్ని సీట్లు ఉన్నాయంట? 61 సీట్లు ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే డయాగ్రామ్ చూడండి. మహేష్ యొక్క స్థానం కదా మనకు కావాల్సింది, మహేష్ బాబు అనమాట. మహేష్ యొక్క స్థానం మనకు కావాలి. ముందు నుంచి చూసినా వెనక నుంచి చూసినా ఎన్నో ప్లేస్? ముందు నుంచి, ఫస్ట్ నుంచి చూస్తే ఎన్నో ప్లేస్ ఉంది? 31వ ప్లేస్. అలాగే చివరి నుండి లెక్కించిన, లాస్ట్ నుంచి లెక్కించిన మహేష్ యొక్క స్థానం 31 అన్నమాట, 31 పొజిషన్. అయినా మొత్తం భోగిలో ఎన్ని సీట్లు ఉన్నాయి అంటే 31. 2 పొజిషన్స్ని యాడ్ చేసి -1 చేస్తే 61 అనేది ఆన్సర్ వచ్చుద్ది. ఓకేనా? బోల్ట్ అనే వ్యక్తి మొదటి నుండి లెక్కిస్తే 51వ స్థానంలో, చివరి నుండి లెక్కిస్తే 51వ స్థానంలోనే ఉన్నాడట. అయినా మొత్తం ఆ మ్యారథాన్లో పాల్గొన్నటువంటి పరుగు వీరులు ఎంతమంది అని ప్రశ్న అన్నమాట. ఓకేనా? ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి క్వశ్చన్. మనకు బోల్ట్ యొక్క స్థానం ముందు నుంచి 51, వెనక నుంచి 51 అని చెప్పాడు. సో మనకు తెలిసిందే కదా, ఫార్ములా అప్లై చేయండి. మోడల్ 1 ఫార్ములా, మోడల్ 1 ఫార్ములా అప్లై చేయండి. టోటల్ కనుక్కోవాలంటే 2 పొజిషన్స్ని యాడ్ చేసి -1 చేస్తున్నాం. బోల్ట్ యొక్క మొదటి నుంచి ఎన్నో స్థానం? 51 పొజిషన్. చివరి నుంచి ఎన్నో పొజిషన్లో ఉన్నాడు? 51 పొజిషన్లోనే ఉన్నాడు. అయినా -1 చేస్తున్నాం. 2 పొజిషన్స్ని ఎప్పుడైతే మనం యాడ్ చేస్తున్నామో -1 చేస్తాం. 2 పొజిషన్స్ని ఎప్పుడైతే సబ్ట్రాక్ట్ చేస్తున్నామో +1 చేస్తాం. గుర్తుందిగా లాజిక్ అది. ఓకేనా? ఆన్సర్ is 101 అనమాట. మొత్తం ఆ మ్యారథాన్లో పాల్గొన్నటువంటి పరుగు వీరులు ఎంతమంది అంట? 101 మంది. ఓకేనా గాయస్? ఇప్పుడు డయాగ్రామ్ ద్వారా చూద్దాం. బోల్ట్ కదా, బోల్ట్ మనకు బోల్ట్ యొక్క స్థానం మొదటి నుంచి చివరి నుంచి, బోల్ట్ యొక్క స్థానం మొదటి నుంచి అంటే ఫస్ట్ నుంచి ఎన్నవ స్థానంలో ఉన్నాడు? 51 పొజిషన్లో ఉన్నాడు. చివరి నుంచి అంటే లాస్ట్ నుంచి ఎన్నో పొజిషన్లో ఉన్నాడు? ఇక్కడ కూడా విచిత్రంగా 51వ స్థానంలోనే ఉన్నాడు. అయినా మనకు చూడండి ఇక్కడ బోల్ట్ యొక్క స్థానం, ఒక వ్యక్తి యొక్క స్థానం మనకు రెండు చివరి నుంచి తెలిసింది. అప్పుడు టోటల్ కనుక్కోవాలంటే 2 పొజిషన్స్ని యాడ్ చేస్తాం, మనం 2 పొజిషన్ యాడ్ చేస్తున్నాం కాబట్టి -1 చేయాలి. చేస్తే మనకు 101 ఆన్సర్ వచ్చింది. ఓకేనా? ఆన్సర్ అనేది 101. ఎయిత్ క్వశ్చన్ ఏమిచ్చాడో చూడండి. ఒక బస్ టికెట్ కౌంటర్ దగ్గర కొంతమంది వ్యక్తులు క్యూలో నిలబడ్డారనమాట. వారిలో అజయ్ అనే వ్యక్తి యొక్క స్థానం ఎటువైపు నుంచి చూసినా 11వ స్థానంలోనే ఉన్నాడంట. అయినా ఆ మొత్తం క్యూలో ఎంతమంది ఉన్నారు అనేదే ప్రశ్న. సో ఆన్సర్ ఏంటి? మన కుడివైపు నుంచి చూసినా ఒకే స్థానంలో ఉన్నాడు, ఎడమవైపు నుంచి చూసినా ఒకే స్థానంలో నిలబడి ఉన్నాడు అనమాట. టూ సైడ్ నుంచి మనకు ఒక వ్యక్తి యొక్క స్థానం తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఆన్సర్ ఏంటి? ఆన్సర్ ఏంటంటే క్వశ్చన్ మార్క్. మీరే కనిపెట్టాలి. నేను మీకు ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్ని 3 ఎగ్జాంపుల్స్ చెప్తాను. 3 ఎగ్జాంపుల్స్ చెప్తాను. మీకు ఒక క్వశ్చన్ అనేది మీరే చేయాలి. మీకు హోంవర్క్ ఇస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడైతే పెన్ను పేపర్ పెట్టి చేస్తారో అప్పుడే మీకు రీజనింగ్ అనేది త్వరగా వస్తుంది, ప్రాక్టీస్ మీద ఎక్కువగా వస్తుంది అనమాట. తప్పో రైటో ఫస్ట్ అయితే ప్రాక్టీస్ చేయండి పెన్ పేపర్ పెట్టి. ఓకేనా? ఇప్పుడు మీరు కరెక్ట్ ఆన్సర్ చేసినట్లయితే కామెంట్లో ఆన్సర్ చెప్పి మీ పేరు టైప్ చేయండి. టాప్ 10 ఎంతమంది వస్తారో చూద్దాం.
గైస్, ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు మన క్లాసెస్ని లైక్ అండ్ షేర్ చేస్తే మన వీడియోస్ అనేటివి మీలాంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కి రికమెండ్ అవుతాయి. సో that వాళ్ళు కూడా మన రీజనింగ్ క్లాసెస్ని ఉపయోగించుకొని వాళ్ళ డ్రీమ్ జాబ్ ఏదైతే ఉందో అది సాధించడంలో మన వంతు సపోర్ట్ చేద్దాం. మనమందరం ఒకటే. జై హింద్.